తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో గాయపడినటువంటి బాధితులను పరామర్శించేందుకు వెళ్ళినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఈ ఘటనకి చంద్రబాబు గారే తొలి ముద్దాయి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి నిన్న కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో అసలు ఆ వ్యాఖ్యలకి కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటునారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన తాలూకు బాధితుల్ని పరామర్శించేందుకు నిన్న చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముగ్గురు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది ఆ బాధితుల్ని పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద అలాగే చంద్రబాబు గారి మీద ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది అసలు ఈ ఘటనకి చంద్రబాబు గారే మొదటి ముద్దాయి ఈ ఘటనకు కారణం చంద్రబాబు గారే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాధ్యత వహించి తీరాల్సిందే అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది ముద్దాయి అంటే ఏంటి సార్ ముద్దాలకే తెలుస్తుంది దాని విలువ ఏంటన్నది దాని మాట అర్థం ఏంటో కూడా మొద్దాలకి బాగా తెలుస్తుంది ఎందుకంటే కృష్ణ గారు తిరుపతిలో జరిగిన ఘటన మీద అందరం బాధపడడం విచారకరమైనటువంటి దుర్ఘటన అది ఊహించినటువంటి దుర్ఘటన జరిగింది ఎప్పుడూ జరగలే గతంలో జరిగింది ఘటన జరిగిన వెంటనే దానికి పరి దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి భవిష్యత్తులో ఇటువంటి చర్యలు ఇటువంటి ఘటన జరగకుండా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఎవరైనా మాట్లాడతాం ఖచ్చితంగా ఖచ్చితంగా బాధిత కుటుంబాలకు ఏ విధమైన పరిహారం అందించాలి వారికి ఏ విధమైనటువంటి అండగా ఉండాలనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది సరే ఘటన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు అందరూ అక్కడికి వెళ్ళడం టీటీడీ బోర్డు చైర్మన్ గారితో సహా అధికారులతో సహా వెళ్ళడం అసలు ఘటన ఎలా జరిగిందో అన్నది వివరాలన్నీ వీళ్ళు తెలుసుకోవడం అదే విధంగా బాధితులను పరామర్శించడం బాధితులకి పరిహారం కూడా ప్రకటించడం జరిగింది దాంతోపాటు ఆ ఘటనకి బాధ్యత బాధ్యత ఎవరిదైతే ఉందో అధికారులు కొంతమంది ఉన్నారో వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకున్నటువంటి కార్యక్రమం మనం చూసాం సరే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాజీ ముఖ్యమంత్రిగాను ప్రస్తుత పొలివెందుల ఎమ్మెల్యేగా ఆయన వెళ్ళారు వెళ్ళారు పరామర్శించారు బాగానే ఉంది ఇటువంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకోండి అని హుందాగా మాట్లాడితే ఏదైనా బాగుంటుంది అది మానేసి ఈ ఘటనకి బాధ్యత వహించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలి అంటే గత ఐదు సంవత్సరాలు ఎన్ని ఘటనలు జరగలేదు కృష్ణ గారు మీకు ఉదాహరణగానే చెప్తాను నేను కొన్ని మీకు కరోనా టైంలో తిరుపతి రియా హాస్పిటల్లో ఆక్సిజన్ అందుకే పదమూడు మంది చనిపోయారు అవును రాజీనామా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్జీ పాలిమర్స్ ఘటన మీకు గుర్తునే ఉంటుంది విషయాలు పిలిచి దాదాపు పదమూడు మంది చనిపోయారు రాజీనామా చేశాడు జగన్మోహన్ రెడ్డి అన్నమయ్య ప్రాజెక్ట్ అది ప్రభుత్వ తప్పిదం ఆ ప్రాజెక్టు కూలు ఆ ప్రాజెక్టు గేట్ కొట్టుపోయే ప్రమాదం ఉందని చెప్పి ఎన్నిసార్లు హెచ్చరించినా కనీసం దానికి చర్యలు తీసుకోలేదు అన్నమయ్య గేట్ కి సంబంధించి పార్లమెంట్ లో కూడా మాట్లాడారు అది ఒక కేసు స్టడీ అయినట్టుగా దాదాపు నలభై ఐదు మంది చనిపోయారు ఐదు గ్రామాలు ఖాళీ అయిపోయినాయి మరి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశాడా తర్వాత కచ్చలూరు బోర్డు ప్రమాదం జరిగింది యాభై ఐదు మంది జల సమాధి అయ్యారు జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసేడం జంగారెడ్డి గుడిలో కల్తీ సారా తాగి దాదాపు ముప్పై మంది పట్ల అస్వస్థలు గురవడం తర్వాత ఏలూరులో వాటర్కి పొల్యూషన్ జరగడం అంటే అనేక ఘటనలు జరిగినాయి ఇవేనే కాకుండా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో అనేక మంది మీద అత్యాచారాలు హత్యలు ఎన్నో రకాల ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతున్న కేసులు ఎన్నో జరిగినాయి వీటన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాజీనామా చేయలేదు సరే వచ్చాడైనా ఒక బాధ్యత కలిగిన పార్టీ అధ్యక్షుడుగాను కాదు మాజీ ముఖ్యమంత్రిగాను వచ్చాడు పరామర్శించాడు పరామర్శించిన తర్వాత వాళ్ళేమన్నాడు ఒక మహిళని పరామర్శిస్తా భర్త చనిపోయాడు ఆవిడికి బాధపడకమ్మా నేనున్నాను అన్నాడు నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావు మేము ఉన్నావు ఏంటి పరిస్థితి నువ్వు పార్టీ పరంగా ఏదన్నా ప్రకటించావా పరిహారం బాధ్యతగా నిన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఖచ్చితంగా గవర్నమెంట్లో ఉన్నా కూడా ఇది తప్పిదం ఈ ఏదైతే పోలీస్ పోలీసు వ్యవస్థ ముందు లేకపోతే అక్కడ ఉండో అధికారుల మధ్యనట్టు సమన్వయ లోపం ఖచ్చితంగా కనపడుతుంది బాధ్యత రాహిత్యం కరెక్ట్గా కనిపిస్తుంది మీరు చేసే తప్పిదాల వల్ల ప్రభుత్వం మేము నిందలం వస్తుంది ఎందుకు జరుగుతుంది ఇన్ని వేల మందిని ఎందుకు కంట్రోల్ చేయలేపడు కొన్ని లక్షల మందిని కంట్రోల్ చేస్తున్నారు కదా ఎక్కడుంది లోపం అనేటువంటి విషయం మీద ఆయన మాట్లాడడం జరిగింది క్షమాపణ కూడా చెప్పాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు జరిగిన తప్పిదానికి క్షమాపణ కూడా చెప్పారు ప్రభుత్వం తరఫున ఏ రోజున జగన్మోహన్ రెడ్డి తన హయాంలో జరిగిన దుర్ఘటన మీద రోజు క్షమాపణ చెప్పాడు పోని వారి పార్టీ తరఫున ఏమైనా ఒక్క రూపాయి ఏమైనా పరిహారం ఇచ్చాడైనా ఇది మా నా పార్టీ తరఫున ఇది ప్రకటిస్తానని చెప్పి ఇచ్చాడు లేకపోతే మొన్న కృష్ణా సంబంధించి వరదలు వచ్చినాయి కోటి రూపాయలు అన్నాడు ఎవరి అకౌంట్కి ఇచ్చాడు ఎవరికి ఇచ్చాడు నేను ఏమంటున్నాను అంటే అంటే ఎలా అయిపోయిందంటే ఎద్దు ఎద్దు పుడ్డు కాకి రుచి అన్నట్టుగా శవం కనపడితే వాలిపోతాడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అదే కదా ఎక్కడ ఉంటాడో తెలియదు ఒక ప్రెస్ మీట్ పెట్టడమో లేదో చేయడమో మళ్ళీ వెళ్ళిపోయి బెంగళూరు ప్యాలెస్లో ఉండడం నిన్న దుర్ఘటన జరిగింది ఖచ్చితంగా అందరం ఖండిస్తున్నాము ఎందుకంటే ఎప్పుడూ జరిగి జరిగిందని దానికి మూలాలు కూడా జగన్మోహన్ రెడ్డి కదా జగన్మోహన్ రెడ్డి అసలు దోషి కృష్ణ గారు ఇన్ని సంవత్సరం వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారాలు తెరవడం అన్నదే ఈ గత ఐదు సంవత్సరాలు బట్టి పది సంవత్సరాలు బట్టి జరగట్ల కొన్ని వందల సంవత్సరాలు బట్టి జరుగుతున్న సాంప్రదాయం ఆ సాంప్రదాయంలో ఎప్పుడైతే ఇన్వాల్వ్మెంట్ వచ్చి మనకు ఒక టోకెన్ సిస్టమ్ పెట్టి గత ఐదు సంవత్సరాలు పెట్టి జరిగింది టోకెన్ సిస్టమ్ టోకెన్ సిస్టమ్ పెట్టి దాన్ని ఒక పది రోజులు నిజంగా వైకుంఠ ద్వారాలు ఎప్పుడు నుండి ఏకాదశి ద్వాదశి రెండు రోజులు జరుగుతాయి పది రోజుల కింద మార్చింది ఎవరు దాన్ని హడావడి చేసింది ఎవరు టోకెన్ సిస్టమ్ పెట్టింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అంతే వీళ్ళు కొత్తగా ప్రవేశపెట్టింది కాదు నింటే ఈ నాటి ఆ విశ్వ వర్షాల కింద పెరిగినాయి ఇప్పుడు ఈ రోజునొచ్చి వచ్చి కనీరు కారుస్తా చంద్రబాబు గారు రాజీనామా చేయాలి ఈ ప్రభుత్వం ఇలా ఆఖర నిన్న అధికారులు కూడా ఒక పక్కన డిప్యూటీ సీఎంఆర్ అక్కడ ఉన్నారు మీరు కాసేపు ఆగిన తర్వాత వెళ్ళాలంటే వాళ్ళని కూడా తోసుకుంటా వెళ్ళి అక్కడికి వెళ్ళడం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే నినాదాలు ఖచ్చితంగా మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి అక్కడ కూడా కొన్ని నినాదాలు వస్తే పవన్ కళ్యాణ్ గారు తిట్టారు తప్పది మనం వచ్చిన ఘటన ఏంటి అటువంటి నినాదాలు చేయకూడదు అన్నారు ఎగ్జాక్ట్లీ అభిమానులు ఉద్దేశించి నిన్న ఆయన అసహం చేశారు మీరేంటి సమయం సందర్భం లేకుండా ఎలా పడితే అలా నినాదాలు చేస్తే అలా ఇక్కడ ఎంతోమంది చనిపోయి ఆ కుటుంబాలన్నీ కూడా బాధలో ఉన్నాయి మీరు ఇప్పుడు ఈ సమయంలో ఇటువంటి నినాదాలు చేయడం ఎంతవరకు మరి అదే నినాదాలు అక్కడ చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి వస్తే సీఎం అని సీఎం అని అరమూలర్ చేస్తే కనీసం కంట్రోల్ చేశాడైనా తప్పనే మాట మాట్లాడా అది సంస్కారం అర్థం అదే నే అంటుంది తిరుమల తిరుపల తిరుమలకు సంబంధించి అనేక రకాలుగా ఆయన కొండ మీదకి వెళ్ళినప్పుడల్లా ముఖ్యమంత్రి స్థాయిలో డిక్లరేషన్ మీద సైన్ కూడా చేయమంటే చేయలేదు తిరుమల కొండ మీదే జగన్ జగన్ గోవిందనామస్మరణ తప్ప మరో నినాదం ఉండకూడదు ఉండకూడనటువంటి ప్లేస్లో జగన్ జగన్ అని నినాదాలు చేస్తుంటే జగన్ ఆయన మహా అన్నారు రకరకాలైనటువంటి వచ్చినాయి శ్రీవారికి సంబంధించిన ఎంత అపచారం అపచారాలు జరిగినప్పుడు ఎంత ఈ రోజున ఖచ్చితంగా జరిగిన దుర్ఘటన మీద ఖండించి బాధ్యతగా మాట్లాడితే ఎవరైనా హర్షిస్తారు దానికి దీని ఒక రాజకీయ కోణంలో చూసి చంద్రబాబు గారేమో రాజీనామా చేయాలి ఈ ప్రభుత్వం దిగిపోవాలి ఇటువంటి కామెంట్లు చేస్తే గత ఐదు సంవత్సరాలు నువ్వు చేసింది ఏంటంటే ఒక ప్రశ్న వస్తుంది ఈ రోజున గత ఐదు సంవత్సరాలు జరిగిన అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేసే ముందు ఆయన పాలన గుర్తు చేసుకొని ఆయన వ్యాఖ్యలు చేస్తే బాగుండు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే చాలా మంది వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మీరు కూడా అదే ఖచ్చితంగా అంటే రాజీనామా చేయాలి చంద్రబాబు గారే మొదట ముద్దాయి అరే నీ సొంత బాబాయ్ అని చంపితే ముందు గుండుపోటిని తర్వాత గొడవ అని చెప్పన్నారు నీ ఐదు సంవత్సరాల హయాంలో ఆ ఇన్సిడెంట్ తీసుకునే కలిసి సీఎం అయ్యో గత ఐదు సంవత్సరాల్లో కనీసం సమస్యలు పరిష్కారం తీ చూపించలేకపోయావు పైగా నిందితుల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నావు నీకు ఏ అర్హత ఉందని అడుగుతున్నాను నేను అడుగుతుంది అది ఒక బాధ్యత గల రాజకీయ నాయకుడిగా నువ్వు చేయవలసింది ఏంటి వాళ్ళని పరామర్శించో సంతోషం భారతదేశంలో ఒక దరిగిన ముఖ్యమంత్రిగా నువ్వు ఐదు సంవత్సరాలు చేసావు వాళ్ళకి ఏదైనా చేతిలో పరిహారం ఇస్తే ఇంకా సంతోషించేవాళ్ళం కానీ దీన్ని రాజకీయంగా వాడకుండా చూసి ప్రభుత్వం మీద బురద జాలని చూస్తున్నా చూసావా దాన్ని మాత్రమే ఖండిస్తున్నాం ఓకే ఖచ్చితంగా నువ్వు పరామర్శించడం తప్పులేదు పరామర్శించే విధానం పరామర్శించే పేరుతో చేసే రాజకీయం తప్పని మాత్రమే మేము ఖండిస్తున్నాం ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ అండి